తర్వాత రెండవది హైదరాబాద్ మేము ఇంకొక పని కూడా చేసాం దిగిపోయే ముందు మేము సరిగ్గా ఒక ఆరు నెలల ముందు హైదరాబాద్ మిగతా అన్ని నగరాలకు కూడా భారతదేశంలో దాదాపుగా మెట్రో నగరాలకి ఎయిర్పోర్ట్ నుంచి సిటీకి మెట్రో ఉంది ఎక్స్ప్రెస్ ఉంది మన దగ్గర లేదు ఆలోచన లేకుండా చేశారు అని చెప్పి కేసీఆర్ గారు ఒక నిర్ణయం తీసుకొని మరి ఎయిర్పోర్ట్ మెట్రో కూడా ఆనాడు మరి మైండ్ స్పేస్ నుంచి డైరెక్ట్గా శంషాబాద్కి ఏది ఓఆర్ఆర్ ఎంబడ తీసుకొని పోయేదంతకు కూడా టెండర్ పూర్తి చేసినాం శంకుస్థాపన చేసినాం బ్రహ్మాండంగా మొత్తం టెండర్ పూర్తి చేసి ఎల్ఎన్టీ అనే సంస్థనే ఆ అవార్డు దక్కించుకున్నది వాళ్ళు పని మొదలు పెట్టాలంతే ఇంకా అద్భుతం ఏంటంటే మాట కా మాట అన్నాడు కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఓఆర్ఆర్ నిర్మాణం చేశారో మంచి పని పనిచేసినారు ఏం చేసినారు ఓఆర్ఆర్ చుట్టూతో మెట్రో రైల్ కారిడార్ కూడా స్థలం సేకరించి పెట్టినారు అందుకే మేమేమనుకున్నామంటే మెట్రో అనేది రహేజా మైండ్ స్పేస్ నుంచి ఎందుకంటే అక్కడ లక్షల మంది ఐటీ ఉద్యోగులు రావడం పోవడం ఓఆర్ఆర్ ఎట్లా ఉంది కానీ విపరీతంగా పెరుగుతున్నది చుట్టూ అపార్ట్మెంట్లు వస్తున్నాయి అక్కడ విపరీతమైన ట్రాఫిక్ రద్దీ కూడా పెరుగుతున్నది కాబట్టి ఇక్కడ నుంచి కేవలం ఎయిర్పోర్ట్ వరకే పోదు అది మధ్యలో స్టాప్స్ కూడా ఉంటాయి బుద్వేల్లో శంషాబాద్లో యువతల నార్సింగిలో ఇన్ని స్టాప్స్ ఉంటాయి ఖాజాగూడలో దానివల్ల ఏమవుతుంది ఎవరైనా అవసరమైతే ఫైనాన్షియల్ డిస్టిక్లో పనిచేసే వాళ్ళు కానీ రాయదుర్గంలో పనిచేసే వాళ్ళు కానీ మైండ్ స్పేస్లో పనిచేసే వాళ్ళు కానీ శంషాబాద్లో ఉంటూ కూడా రోజు వచ్చిపోవచ్చు ప్రజా రవాణా వాడుకుంటూ ఎయిర్పోర్ట్ కోసం అనే కాదు శంషాబాద్లో ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు ఏమైందంటే హైదరాబాద్లో మధ్యతరగతి ప్రజలకి ధరలతో మిగిలిపోయినాయి అంటే ఇవాళ హైదరాబాద్లో ఒక ఫ్లాట్ కొనుక్కునే బదులు కొద్దిగా దూరం పోతే ఒక అర్ధ గంట అవతలికి పోతే ఆడ చిన్న ఇల్లు దొరుకుతుంది రెండు వందల యాభై గజాలు మూడు వందల యాభై గజాలలో అందుకే అట్లా ఆలోచించి చాలామంది దూర అవతలికి పోతున్నారు సో అట్లా ఇవన్నీ ఆలోచించి హైదరాబాద్ విస్తరిస్తున్నది నా ఆలోచనతో ముప్పై ఏడు కిలోమీటర్ల ముప్పై ఏడు కిలోమీటర్ల ఎయిర్పోర్ట్ మెట్రో ఎక్స్ప్రెస్ కూడా అంకురార్పణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం